Russia Ukraine వార్పై ట్రంప్ గారు అయితే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. ఏమని కామెంట్ చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఏదైతే వార్ జరుగుతుందో ఈ వార్పై ట్రంప్ గారు కొన్ని కామెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఆ కామెంట్స్ ఏమని చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది?
మొదటి నుంచి కూడా ట్రంప్ రెండోసారి గద్దెనెక్కినప్పటి నుంచి కూడా రకరకాలుగా స్టేట్మెంట్స్ ఇవ్వడం, ఆ స్టేట్మెంట్స్ వెనక కూడా చాలా డెప్త్ ఇంటెన్షన్తోనే ఇచ్చాడు. డెప్త్ ఇంటెన్షన్ మీన్స్ అక్కడ america పౌరులకు america దేశానికి ఉపయోగపడే కాకుండా కేవలం తన బిజినెస్ల కోసము, తన వాళ్ళ బిజినెస్లు మెరుగుపరచ మెరుగుపరచడం కోసము ఇచ్చిన స్టేట్మెంట్స్ అవి. సుమారుగా తనకు చాలా దగ్గర బంధువులు, బిలీనియర్స్, america లో టాప్ బిలీనియర్స్ ఒక సిక్స్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారంట. సో వాళ్ళ షేర్స్ పెంచడం కోసం ఈయన ఏదో ఒక ప్రపంచ శాంతి దూతగా, ఏదో పోప్ జాన్ పాల్ వచ్చినట్టుగా, లేదంటే ఏదో ఒక మదర్ తెరిసా లాగా నేను అంతా శాంతి శాంతి అని చెప్తాను అనేలాగా మొదటి నుంచి ఒక స్టెప్ వేసుకుంటూ వచ్చాడు. దుబాయ్ వెళ్ళడం, అక్కడ స్టేట్మెంట్ ఇవ్వడం, ఇండియాకి పాకిస్తాన్కి నేనే ఆగమని చెప్పానండం, తర్వాత రష్యా వెళ్ళడం, అక్కడ కూడా నేను ఉక్రెయిన్ రష్యా ఆపేద్దాం అనుకున్నాను చెప్పడం, ఆపుదాం ఆపేశాను అని చెప్పడం, ప్రతిదీ కూడా ఇలాగే చేయడం అనమాట. అలాగే ఇరాను ఇజ్రాయెల్కి సంబంధించి అసలు ట్రంప్ రెండోసారి ప్రెసిడెంట్ అవ్వడానికి కూడా నన్ను అధికారం ఇచ్చి చూడండి, అధికారం ఇచ్చిన నెల రోజుల్లోనే ప్రపంచమంతా కూడా ఎక్కడికక్కడ సామరస్యంగా శాంతంగా ఉండేలా చూస్తాను, దాంట్లో america బాధ్యత ఎంత కీ రోల్ పోషిస్తుందో, కీలక భూమిక పోషిస్తుందో అనేది మీరే చూస్తారు అని చెప్పి ఈ విధంగానే ప్రచారం చేశాడు ఆయన. సో చాలామంది నమ్మలేదు, వీడు ఇంత వయసులో వీడేం చేస్తాడులే అన్నట్టుగా అనుకున్నారు. చాలా వ్యక్తిగతంగా కూడా డిమెరిట్స్ ఎక్కువ ఉన్నాయి ఆయనకి. బట్ ఎక్కడైతే ఆయన ఒక సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు ఆయన మీద హత్యా ప్రయత్నం జరగడం, ఆ బుల్లెట్ జస్ట్ చెవి పక్క నుంచి త్రుటిలో వెళ్ళిపోవడం, అక్కడికి అది చచ్చి బతికాడు అన్నట్టుగా ప్లస్ అయిపోయింది, సానుభూతి పెరిగింది. సో అక్కడ ఉండే సిటిజన్స్ కూడా వీడు నచ్చలేదు, ఎందుకంటే వాడు డే వన్ నుంచి కూడా అక్కడ ఉండే సిటిజన్స్ కూడా రోడ్డు మీదకి ఎక్కి ప్రెసిడెంట్ డౌన్ డౌన్ అని చెప్పి వాషింగ్టన్ డీసీ వీధుల్లో తిరగడం అన్నీ మనం చూసాం. తర్వాత ఈయన ఇంతకు ముందు ఐదేళ్ళు చేసినప్పుడు కూడా విపరీతంగా అప్పులు పెరగడానికి కారణమైంది. సో ఈ అప్పులు పెరగడం వల్ల ఒక్కసారిగా ఇబ్బందికర పరిస్థితి జో బైడెన్ ముందు అప్పులు పెరగడం వల్ల ఏమైందంటే ఒక్కసారిగా చాలా ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, ఆర్థిక america ఆర్థిక మాంద్యంలో ఇరుక్కుపోవడం, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సరే వీడు ఒక బిజినెస్ మ్యాన్ కదా అని చెప్పి వీడు కట్టబెడితే వీడు ఎంతసేపు శాంతి శాంతి అని అందరి దేశాలు తిరిగి ఇలా చెప్తున్నాడు ఏంటా అని డెప్త్కి వెళ్తే వీడు నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నిస్తున్నాడని మనకు టాక్ వచ్చింది, తెలిసింది అది. సో అమె భారతదేశాన్ని కూడా అదే రిక్వెస్ట్ చేసిందంట, మీరు యుద్ధం ఆపండి నేనే చెప్పాను, అందుకే పాకిస్తాన్ america అంటే సిగ్గులే చూసారా, సిల్లీ పొలిటీషియన్స్ అంటారు కదా, అలా పొలిటీషియన్స్ లాగా బిల్డప్ బాబాయ్ టైప్లో ఆపరేషన్ సింధూర్ ఆపమని నేను ఫోన్ చేశాను మోదీకి, అందుకే ఆగిపోయింది. లేదంటే ఇజ్రాయెల్ ఆయనకి చెప్పాను, నెతన్యాహు ఆయన పేరు, ఆయనకి నేనే ఫోన్ చేశాను, ఆయన ఆపేశాడు. ఇలాగ పుతిన్తో మాట్లాడాను అని అన్నీ బెడిసి కొట్టాయి. ఎక్కడ కూడా ఏది సామరస్యంగా జరగలేదు, ఏది అవ్వలేదు. పాకిస్తాన్ కూడా మనం ఇది పోయించిన తర్వాతే ఎక్కడెక్కడ సెటరైట్ చేశాక ఆపాం, because of G D P వృద్ధి కోసం. సో ఎక్కడ కూడా మాకు america ప్రెసిడెంట్ వల్ల ఏం లేదు, మేము ఆపామని చెప్పాడు. సో ఇప్పుడు ఆయన అమెరికన్ కాంగ్రెస్ సభ్యులతో ఒక సమావేశం అయినప్పుడు పెద్ద ఇదిలాగా నేను ఏదో చేద్దాం అనుకున్నాను, america ప్రజల కోసం, america ఉన్నతి కోసం ఎంతో సాధిద్దాం అనుకున్నాను, ఏది పని అవ్వట్లేదు, రష్యా ఉక్రెయిన్ ఈజీగా ఆపేద్దాం అనుకున్నాను, ఫోర్ ఇయర్స్ అయింది ఆగట్లేదు అని చెప్పి, అంటే మరలా చేయలేకపోయాడు, ఒక చేతకానోడుగా ముద్ర వేసేస్తారు కాబట్టి దాన్ని తెలివిగా ఈ విధంగా యాక్సెప్టెన్స్ ఒప్పేసుకుంటున్నాడు అనమాట. నేను ఎంతో ప్రయత్నించాను, నా వల్ల అవ్వలేదు, నేను మీ ముందు నేను తలదించుకోవాల్సి వచ్చింది అంటే ఎలా ఉంటుంది? అరే పాప వీడు ఎంత కష్టపడ్డాడు, అందుకే వీడు ఎంత ఫీల్ అయిపోతున్నాడు, అసలు ప్రెసిడెంట్ అయ్యిండి ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నాడంటే నిజంగా శాంతి దూతగా చేయాలనుకున్నాడు అని అనుకుంటాం కదా. అలాగా నిన్నటి నన్ను ఎలా మాట్లాడాడు మళ్ళీ ఆ ట్రూత్ అనే సోషల్ మీడియాలో, దుర్బుద్ధితో కూడిన చైనాతో భారత్ రష్యా లాంటి దేశాలు కలిశాయి, వీళ్ళకి కూడా అలాగే ఉంటుంది, వీళ్ళ స్నేహబంధం ఎన్నాళ్ళు కొనసాగుతుందో చూద్దాము, వీళ్ళంతా ఆ టైపు వాళ్ళే, america ఏదో చేద్దాం అనుకుంటే వీళ్ళు తిరిగి వీళ్ళు ముగ్గురు కలిసి మా మీద ఏ చేయాలని చూస్తున్నారు, అందుకే వీళ్ళకి ఆ సుంకాలు విధించాము, ఆంక్షలు పెట్టాము అన్నట్టుగా ఏదో పెద్ద బిల్డప్ ఇచ్చాడు మరి. అంటే ప్రతిదీ కూడా డబుల్ స్టేట్మెంటు, బిల్డప్ బాబాయ్ లాగా ఒకటికి రెండు ఓవర్ యాక్షన్ చేయడం ఇవి చూసాం. అఫ్ కోర్స్ వయసు అయింది కాబట్టి కొంత చేదస్తం వచ్చిండొచ్చు మన తెలుగు భాషలో చెప్పాలంటే. సో చేదస్తం కూడిన స్టేట్మెంట్లు ఇవ్వడము ఒక విధంగా ప్రపంచ దేశాలకు కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు నిన్న మనకి సుంకాలు విధించి ఏదైతే ఎక్కడెక్కడ పెంచామో అని అనుకున్నాడో వాడు దెబ్బ కొట్టారుగా. పాడి పంటలు అంటే పశువులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి కూడా మనకు మా అమెరికన్ మార్కెట్ ఇండియాలో ఎంటర్ అవుతుంది అనుకున్న టైంకి మన మోదీ గారు ఒప్పుకోలే. పైపెచ్చు ఏదైతే america కి బద్ధశత్రువైన చైనా ఉన్నాడో టెక్నాలజీ పరంగా కానీ అన్ని రకాలుగా పోటీగా ఉన్నాడో అదే చైనాతో మన వాళ్ళు మరలా ఈ గాల్వాన్ ఘటన తర్వాత మోదీ గారు నిన్న వెళ్ళి ఆ ఎవరు జిన్పింగ్తో కూర్చొని కరచాలనం మాటలు, ఒకవైపు పుతిన్ గారు, వీళ్ళు ముగ్గురు మాట్లాడుకోవడం, నవ్వుకోని ఉండడం, ఆ ఫోటోలు వైరల్ అవ్వడం, ఈయనకి america అధ్యక్షుడికి కడుపు మంట ఎక్కువైంది, ఎసిడిటీ ప్రాబ్లం పెరిగింది. సో అట్లాగా మొత్తం మీద ఇవన్నీ వ్యవహారాలు చూస్తే ఓహో నేను చెప్పేది ఇప్పుడు తల్లిదండ్రులు చెప్తుంటే పిల్లలే వినట్లేదు, ఎవడు america పెద్దన్నా, ఇది ప్రపంచ పెద్దన్నా, అగ్రరాజ్యం పేపర్లో రాస్తాం, అంత మాత్రం వాడు వాడి వినాలని ఉందా?
అవును.
కిమ్ముగా కిమ్ గాడు ఏం చేశాడంటే వాడు సౌత్ కొరియా నార్త్ కొరియా వాడు, ఎంత దేశం వాడిది. america ఏమన్నాడు, నువ్వు అణుబాంబు వేస్తే నేను నీ మీద రెండు వేసేస్తా అన్నాడు. ఆడెక్కడ తగ్గలే. ఆఖరికి ఏమైంది, సింగపూర్ దేశం ఆతిథ్యం మీద ఇద్దరికే కాంప్రమైజ్ చేసి ఓకే అన్నారు. ఇదే ట్రంప్ మొదటిసారి ప్రెసిడెంట్ అయినప్పుడు. సో అంత చిన్న దేశమైన కొరియా వాడే వినకపోతే భారతదేశం ఈరోజు సుసంపన్నమైన దేశంగా అభివృద్ధి చెందుతుంది. ఆ దేశంలో ప్రపంచంలోనే అత్యధిక జనాభా, ప్రపంచంలోనే అత్యధిక యువత కలిగిన దేశం. ప్రతిదీ మేక్ ఇండియా కాన్సెప్ట్తో వెళ్తుంది. ఆ ప్రపంచంలో నలుమూలలు ఎక్కడికి వెళ్ళినా భారతీయుడు లేని దేశం అంటూ లేదు. నూట తొంభై నాలుగు నూట తొంభై మూడు దేశాల్లో ఒకటి రెండు దేశాలు తప్ప ప్రతి దేశంలో కూడా భారతీయుడు అనేవాడు ఉన్నాడు. సో భారతీయుడు ప్రతి టెక్నాలజీలో భాగమవుతున్నాడు, ప్రతి శాస్త్రవేత్తల్లో, ప్రతి పది మంది శాస్త్రవేత్తలు ఒక భారతీయుడు కూడా ఉంటున్నాడు. సో అట్లాంటి భారతదేశానికి ఎవరు కూడా విరోధం పెంచుకోవాలనుకోరు, ఎవరో ఈ పిచ్చి యాదవులు పాకిస్తాన్ వాళ్ళు తప్ప. మరొకవైపు భారతదేశం యొక్క గొప్పతనం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మన వాళ్ళు వాళ్ళలో కలిసిపోతారు తప్ప వాడిని డామినేట్ చేయాలనో వాడి యొక్క ఆధిపత్యాన్ని తీసుకోవాలని ఎప్పుడు అనుకోరు. కష్టపడే తత్వం ఒకటి ఉంది. కాబట్టి భారతీయులు టెక్నాలజీ పరంగా డెవలప్ అవుతున్నారు, మేధస్సు పరంగా డెవలప్ అవుతున్నారు. మేక్ ఇండియా కాన్సెప్ట్ ఈరోజు చాలా చిన్న చిన్న దేశాలకి మన దాన్ని ఏమంటారు, శాటిలైట్ లాంచ్ వెహికల్ అని అంటారు కదా, ఆ శాటిలైట్స్ కూడా మన దాన్ని ఏమంటారు శాటిలైట్ స్టేషన్ నుంచి పంపిస్తున్నారు వాళ్ళ ఉపగ్రహాన్ని. చిన్న చిన్న దేశాలు మనం రిక్వెస్ట్ చేసుకుంటే, సార్ మేము అంత ఇచ్చుకోలేము, ఎంత ఇవ్వగలం, మా శాటిలైట్ మా కొద్దిగా పంపించండి అని అంటే మన వాళ్ళు ప్రయోగిస్తున్నారు. ఇప్పటికీ నలభై ఉపగ్రహాలు ఇతర దేశాల వరకు ప్రయోగించారట. అంటే ఈ విధంగా ఎంత డెవలప్ అవుతున్న భారతదేశం, పైగా ప్రపంచంలో ఎవడు ఏ పెద్ద మార్కెట్ చిన్న వస్తువు ఇన్వెన్షన్ చేసిన మార్కెట్ చేసుకోవాలనుకున్నా ఇండియాలో వన్ పర్సెంట్ షేర్ తీసుకున్నా అది బిలీనియర్ అయిపోతాడు. అంతే కదా, ప్రపంచంలో అత్యధిక జనాభా, ఇక్కడ ప్రతిదీ గ్యాడ్జెట్స్ అన్నా టెక్నాలజీ అన్నా ఇవన్నీ కూడా మన వాళ్ళకి చాలా craze. So one percent market share తీసుకున్నా వాడి బ్రహ్మాండం బిజినెస్ అవుతుంది కదా.
అదే.
చిన్న చిన్న దేశాలు పది కొంటే ఏంటి, భారతదేశం ఒకటి కొంటే ఏంటి? ఒక నిజంగా నిజంగా చెప్పాలంటే చిన్న చిన్న దేశాలు ఒక యాభై దేశాలతో సమానం భారతదేశం. సో కాబట్టి భారతదేశంతో ఎవడు శత్రుత్వం పెట్టుకోవాలనుకోడు. అటువంటి భారతదేశం మీ కూడా బెదిరించాలనుకున్న ట్రంప్ ఈరోజు చేతులు తీశాడు. చేతులు తీసిన దాన్ని జస్ట్ పొలిటీషియన్గా గేరు మార్చేసి నేను ఎంతో చేయాలనుకున్నాను, ఎవరు నా మాట వినట్లేదు, చాలా గిల్టీగా ఉంది అన్నట్టుగా సానుభూతి కోసం కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు. మళ్ళీ ఇది కూడా ఆ నోబెల్ శాంతి బహుమతి కోసం తాపత్రయంలో భాగమే తప్ప ఇదంతా ముసలి కన్నీరు ట్రంప్ గారిది. అది.
Thank you sir.
Thank you.